అందరికీ నమస్కారం అండి. వినాయకుని పూజలో తులసి ఎందుకు పెట్టకూడదో మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే లైక్ చేయండి. తెలియని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసేయండి. వినాయక చవితి రోజున అనేక పత్రాలను ఫలాలను తీసుకుని వచ్చి పూజిస్తాం కదండి. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకునికి ఎందుకు సమర్పించకూడదంటే, ఓసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తుండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపిస్తుంది. దానికి వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిస్తాడు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ కుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడు. కానీ వినాయక చవితి ఒక్కరోజు మాత్రం తులసిని వినాయకుడికి సమర్పించవచ్చని చిర్రావూరి గారు చెప్పారు. ఆయన చెప్పినట్టు నేను వినాయక చవితి రోజుని తులసిని వినాయకునికి సమర్పించి ఆ బొజ్జ గణపయ్యకు దండం పెట్టుకుంటాను. Please subscribe, like.